తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం 4 పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు 2.5 సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు 3 గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క 3 పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను 25వ తారీఖు ఏప్రిల్ 2024 సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. 9వ తారీఖు అక్టోబర్ 2024న ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని 8 ఫిబ్రవరి 2025 వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ 25వ తారీఖు జూన్ 2024 నుంచి 13 నవంబర్ 2024 వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీనరాశి వారికి యొక్క క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు మనం గమనించుకుంటే కనుక ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ యొక్క సంవత్సరము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల్లోనూ ప్రధానంగా గ్రహ సంచారాలను మనం గమనించుకుంటే కనుక సూర్యగ్రహ సంచారము 13వ తారీఖు 4వ నెల 2024 నుండి మనకి ఉగాది నుంచి కూడాను ఈ యొక్క సమయం వరకు కూడాను జన్మస్థానంలోనూ ఈ యొక్క సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్ల ఆరోగ్య భంగం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మనకి ఆత్మస్థైర్యాన్ని కోల్పోతుంటారు. నిరంతరం కూడా ఏదో తెలియనటువంటి భయం వెంబడిస్తూ ఉంటుంది. 15వ తారీఖు జూన్ 2024 నుండి 16వ తారీఖు జూలై 2024 వరకు కూడాను అర్ధాష్టమ భావంలోనూ సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్ల కుటుంబ వ్యవహార విషయాల్లో చికాకులు, ఆస్తి తగాదాలు మొదలైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, కోర్టు సమస్యలు అయితే కనుక వెంబడించేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. 18వ తారీఖు అక్టోబర్ 2024 నుండి 16 నవంబర్ 2024 వరకు కూడాను అష్టమ స్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్లను ఈ సమయంలో ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వృత్తిపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి కాలంగా గోచరిస్తూ ఉన్నది. ఇక కుజగ్రహ సంచారాన్ని మనం చూసుకుంటే కనుకను ఉగాది నుండి 1వ తారీఖు జూన్ 2024 వరకు కూడాను ఈ యొక్క వ్యయస్థానంలోనూ జన్మస్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్లను ఎక్కువగా కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు, అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు, నష్టపోవడం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటుండాలి ఈ యొక్క సమయంలో.
ఇక గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక గురువు ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడాను మీకు శుభస్థానంలో సంచరిస్తూ ఉండడం వల్లను గురుగ్రహం యొక్క అనుకూలత అయితే కనుక కనపడుతూ ఉన్నది. శనిగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శని అంతగా అనుకూలించడం లేదు. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుక జన్మస్థానంలో రాహుగ్రహ సంచారం, సప్తమంలో కేతుగ్రహ సంచారం కూడాను అంతగా అనుకూలించట్లేదు. ఈ యొక్క మిశ్రమమైనటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా గోచరిస్తున్నాయంటే కనుక ముందుగా వృత్తి జీవన పరంగా చూసుకుంటే కనుక ఉద్యోగస్తులకు ఇది మంచి యోగ్యమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ఈ యొక్క సమయంలో మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే కనుక సంపూర్ణంగా పొందగలుగుతారు. పై అధికారుల యొక్క మద్దతు కూడా మీకు సంపూర్ణంగా ఉంటుంది. ప్రమోషన్ల వంటివి కూడా పొందేటువంటి శుభకాలంగా గోచరిస్తుంది. గృహలాభం కనపడుతుంది. జీవన సౌఖ్యం ఉండబోతుంది. లాభించేటువంటి మంచి కాలంగా ఈ యొక్క కాలాన్ని మేము చెప్పుకోవచ్చు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క సమయంలో ఇంక్రిమెంట్లు, లాభాలు అయితే కనుక పెరగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. నిరుద్యోగులకు కూడాను ఉద్యోగ ప్రాప్తి లభించబోతుంది, స్థిరత్వం లభించబోతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పర్మనెంట్ వర్కర్లుగా మారుదాం అనుకునేటువంటి వారికి కూడాను ఈ యొక్క సమయంలో ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాంట్రాక్టర్ పనిచేసేటువంటి వారికి కూడా స్థిరత్వం ఏర్పడబోతుంది. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసేటువంటి వారికి కూడాను యాజమాన్యం తరపున మంచి మద్దతు అయితే కనుక ఉండబోతుంది. కోరినటువంటి ప్రదేశాలకు ప్రమోషన్లు కూడాను వచ్చేటువంటి బదిలీలు జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. మీ తెలివితేటల వల్ల ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా ఈ యొక్క సంవత్సరంలో మీరు పొందగలుగుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మునపటి సంవత్సరం ఉగాది నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి వృత్తిపరంగా ఈ యొక్క సంవత్సరము ఉద్యోగస్తులకైతే కనుక చాలా చక్కగా ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మీనరాశి వారికి ఏ విధంగా ఉందంటే కనుక ఈ సంవత్సరంలో ఏంటంటే కనుకను మంచి కాలం నడుస్తూ ఉన్నది. బృహస్పతి యొక్క యోగ్యమైనటువంటి శుభకాలం అయితే కనుక కనపడుతున్నది. పెద్ద గ్రహాల యొక్క ప్రభావం వల్లను ప్రజల్లోనూ అభిమానము సంపాదించుకోగలుగుతారు. సేవా కార్యక్రమాల్లో కూడాను మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరుగుతూ ఉంటాయి. అయితే మీరు చేసేటువంటి ప్రతి పనికి కూడాను గుర్తింపు అయితే కనుక లభిస్తుంది. ప్రభుత్వ తరపైనటువంటి పార్టీలో కూడాను మీకు మంచి పదవులు వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఎన్నికలకు పోటీ చేసేటువంటి వారికి విజయ సాధన అయితే కనుక లభించబోతుంది. అయితే కొంతమేరకు ఈ యొక్క వ్యవహారం అంతా కూడా ఖర్చుతో కూడినటువంటిదిగా మారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు గమనించుకుంటూ ఉండాలి. ఇక కళాకారుల యొక్క జీవనం ఎలా ఉందంటే కనుక ఈ యొక్క సంవత్సరము అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మీ పేరు ప్రఖ్యాతలు పెరిగేటువంటి కాలంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. టీవీ సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, నటీనట వర్గంలో ఉన్నటువంటి వారికి, గాయని గాయకులకు, ఇతర సాంకేతిక నిపుణులందరికీ కూడాను మంచి విజయాలు లభించేటువంటి కాలంగా ఈ యొక్క కాలాన్ని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సమయంలో మీకు ఈ యొక్క జీవితంలో స్థిరత్వాన్ని కూడా పొందుతారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే అవకాశాలన్నీ కూడా బాగానే ఉంటాయి, కానీ ప్రభుత్వ ప్రైవేటీ సంస్థల్లో ఉన్నటువంటి వారు కూడాను మంచి అవార్డులను కూడా పొందేటువంటి సూచనలు అయితే కనుక ఈ యొక్క సంవత్సరం కనబడుతుంది. ఇక వ్యాపారస్తుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుక వ్యాపారస్తులకు కూడా చాలా యోగ్యమైనటువంటి కాలం ఈ యొక్క కాలము. పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి కాలం ఈ యొక్క కాలం. ఏ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించినా సరే చక్కగా రాణించగలుగుతారు. ఈ యొక్క సమయంలోనూ ఆశించినటువంటి లాభానికన్నా రెట్టింపైనటువంటి ఫలితాలు మీకు దక్కబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. నూతన వ్యాపార ప్రారంభాలు చేయడానికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి కాలము. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. బంగారం, వెండి, ఇనుము, ఇటుక, ఇసుక, సిమెంటు, కంకర, బిల్డింగ్ మొదలైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, కాంట్రాక్ట్ రంగంలో ఉన్నటువంటి వారికి సరైనటువంటి సమయంలో బిల్లులు వచ్చి మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టేటువంటి కాలంగా కనపడుతుంది. నూతన కాంట్రాక్టులు కూడా మీకు లభించేటువంటి కాలం కనబడుతున్నది. షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను గతంతో పోల్చుకుంటే కనుకను ఈ యొక్క సమయంలో ఆ యొక్క గతంలో పోగొట్టుకున్న దానికన్నా రెట్టింపు తిరిగి పొందేటువంటి కాలంగా కనపడుతుంది. సరుకులు నిలువ చేసేటువంటి వారికి మాత్రం విశేషమైనటువంటి శుభ ఫలితాలు కనపడుతున్నాయి. ఈ యొక్క సమయంలో రైస్ మిల్లుకు ప్రభుత్వ నిర్ణయాల వల్లను ప్రతికూలత అయితే కనుక ఉండబోతుంది. రైస్ మిల్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం కొంతమేరకు ప్రతికూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గోచరిస్తుంది. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి రెండు చేతుల నిండా కూడా పంట దిగుబడి అనేటువంటిది రావడం చాలా మంచిగా యోగిస్తుంది. మంచి ధరలు కూడా పలికేటువంటి సూచనలు కనపడుతున్నాయి. రుణాల నుంచి విముక్తిని కూడా పొందుతారు. గృహలాభం కనపడుతుంది. శుభ కార్యక్రమాలు కూడా మీ ఇంట్లో జరిగేటువంటి శుభకాలం కనపడుతుంది. కౌలుదారులకు కూడా యోగించేటువంటి కాలంగా ఈ యొక్క కాలం అయితే కనుక గోచరిస్తుంది. చేపలు, రొయ్యలు మొదలైనటువంటి చెరువు వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడాను చాలా బాగానే ఉంటుంది ఈ యొక్క కాలం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుక గురుబలం అనుకూలిస్తున్నది కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఇతర వ్యాపకాల నుంచి కూడాను మీరు బయటపడగలుగుతారు. మంచి మార్కులు, ఉత్తీర్ణతను మీరు పొందుతారు. అందరి మనస్సుని మీరు గెలుచుకోగలుగుతారు. ఇంజనీరింగ్, డాక్టర్ మొదలైనటువంటి ఉన్నత విద్యలకు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా మంచి ర్యాంకులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి విద్యల వైపు మీ యొక్క అడుగులు కొనసాగుతూ ఉంటాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఎవరైతే కనుక విదేశీయానం చేద్దాం అనుకుంటున్నారో, విదేశీ విద్యల గురించి ప్రయత్నం చేస్తున్నారో కొంతమేరకు ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా మారేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక ఆర్థిక స్థితిని మనం గమనించుకుంటే కనుకను లాభాలు పెరుగుతాయండి. కానీ మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఆచితూచి ఉండాలి. మునపట ఎలా అయితే కనుక మీరు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డారో వాటి నుంచి కొంచెం విముక్తి అయితే కనుక ఈ సంవత్సరం మీకు లభించబోతుంది గురుబలం చేత. కానీ దాన్ని మీరు సంపూర్ణంగా సద్వినియోగపరచుకోవాలి.
ఏమాత్రం తొందరపాటి నిర్ణయాలు తీసుకున్నా, పెట్టుబడులు పెట్టినా, షూరిటీలు ఇచ్చినా సరే ఈ యొక్క సంవత్సరంలో ధనహాని కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఎందుకంటే జన్మ రాహు వల్ల ఎవరినైతే మీరు నమ్ముతారో ఆ యొక్క వ్యక్తే మిమ్మల్ని మోసగించేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి షూరిటీలు ఇవ్వడం, మాట ఇవ్వడం ఇలాంటి మొదలైనటువంటి ఈ సంవత్సరం చేయకపోవడం మీకు ఎంతో మేలును చేస్తుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఇక ఆర్థిక యొక్క ఆరోగ్య విషయాన్ని గమనించుకుంటే కనుకను యాక్సిడెంట్స్ వంటివి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్ల వంటివి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంత మేరకు జాగ్రత్తను వహించాలి. ర్యాష్ డ్రైవింగ్ పనికిరాదు. అదేవిధంగాను దూర ప్రాంతాలకు కూడాను సొంత వెహికల్లోనూ ప్రయాణం చేయడం అనేటువంటిది అంత యోగించేటువంటి విషయం కాదు. ఈ పరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు, ఆరోగ్యపరంగా పెద్ద భయపడాల్సినటువంటి విషయం ఏమీ లేదు. ఇక స్త్రీల యొక్క జాతకాన్ని చూసుకుంటే కనుక ఈ సంవత్సరం మొత్తం కూడా మహోన్నతమైనటువంటి కాలంగా కనబడుతుంది. స్త్రీలకు అన్ని విషయాల్లో మీదే పైచేయగా పిలుస్తుంది. మీ సలహాలతోటి కుటుంబ సభ్యులందరూ కూడాను చాలా చక్కగా ఆనందంగా గడుపుతూ ఉంటారు. సఖ్యత ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. సంతాన సౌఖ్యం కనపడుతుంది. తీర్థయాత్రలకు ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారు. నూతన వస్తువులు, వస్త్రాలను కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులను కూడా ఏర్పాటు చేసుకునేటువంటి ఆ యొక్క ఆలోచన విధానం ఎక్కువగా ఉంటుంది. రక్త సంబంధితమైనటువంటి వ్యాధులు మాత్రం కొంతమేరకు ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. ఉద్యోగం చేసేటువంటి వారికి ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. పుత్ర సంతాన ప్రాప్తి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. గతంలో విడిగా ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి ఒకటయ్యేటువంటి సూచనలు ఈ సంవత్సరంలో సుస్పష్టంగా కనపడుతుంది. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక మునపటి సంవత్సరం కన్నా మీనరాశి వారికి ఈ యొక్క నూతన ఉగాది సంవత్సరం అనేటువంటిది ఊరటను కలిగించేటువంటి సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు. అయితే 80% మంచి ఫలితాలు ఉన్నాయి. ఆ యొక్క 20% ఉన్నటువంటి గ్రహస్థితి కొంతమేరకు అనుకూలించట్లేదు. కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువగా మీరు శనివారం మంగళవార దీక్షను ఆచరించడం చాలా మంచిదండి. ప్రతి మంగళవారం శనివారం ఉపవాస దీక్షను చేస్తూ ఒకటే పూట భోజనం చేయడం అనేటువంటి చాలా మంచిది. దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని కానీ కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయాన్ని కానీ దర్శించడం అనేటువంటి చాలా మంచిది. శివసేవను ఎక్కువగా చేయడం వల్లను ఈ యొక్క ప్రభావాలన్నీ కూడా తగ్గిపోతాయండి. ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు రాహుకి శనికి తగు జపశాంతులు ఆచరించడం వల్ల ఈ చిన్నపాటి ఇబ్బందులు కూడా తొలగిపోయేసి మీ యొక్క వృత్తిపరంగా, వ్యవహారపరంగా, కుటుంబపరంగా సర్వదా మీకు శుభము, ఉన్నతి చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.